హలో సేన రామ్ రామ్, మా నామ్ నందు సార్, జై సేవాలాల్. మా Nandu army academy director, Hyderabad. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థానిక ఎలక్షన్ పండుగ అనేది నడుస్తుంది. ఇన్ని రోజులు మనము కలిసి మెలిసి అందరం ఒకరినొకరు ఒక స్నేహభావంతో ఒక బంధంతో కలిసి ఉన్నాము. ఈ స్థానిక ఎలక్షను ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, వస్తుంది పోతుంది. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరో ఏదో అన్నారని చెప్పేసి, మా నాయకుడు నన్ను ఏదో చూసుకుంటాడని చెప్పేసి రెచ్చిపోయి అనవసరంగా ఇరకాటంలో పడకండి. నేను ఒకటే నా నుంచి మీకు ఒకటే సందేశం సలహా ఇస్తున్నానంటే, ఎలక్షన్ వస్తుంటాయి పోతుంటాయి, కానీ భా ఆనాడు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నా అంబేద్కర్ గారు నాకు ఒక ఓటకు కల్పించారు. ఒక భారత పౌరుడిగా ఆ ఓటకు వేసే బాధ్యత మనది. అంతేగాని అనవసరంగా గొడవలకు వెళ్ళి ఒక్కసారి కేసు అయిపోయిందా జీవితాంతం బాధపడాల్సిన క్షణాలు ఉంటాయి మీకు. కాబట్టి ప్రతి ఒక్కరు తండాల్లో నివసించే ప్రజలైనా కానీ, లేకపోతే ప్రాంతాల్లో నివసించే ప్రజలైనా కానీ, ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి అతి ఉత్సాహంతో అనవసరమైన వాటిని మీ పైకి తెచ్చుకొని దాంట్లో తలదూర్చి కేసులు పాలై, తర్వాత కేసులు ఆ కోర్టు చుట్టూ తిరిగి డబ్బులు లేక ఇబ్బంది పడి తర్వాత బాధపడే కన్నా ఇప్పుడే ఆలోచన చేసి ఆచితూచి అడుగులేసి ఒక భారత పౌరుడిగా ఓటు హక్కు మాత్రమే వినియోగించుకో. కాబట్టి ఒకటే నేను ఇచ్చే సందేశం ఏంటంటే, అనవసరమైన గొడవలకు వెళ్లకుండా ఒక స్నేహభావంతో ఒక అన్న తమ్ముడు, ఒక చెల్లె, ఒక పెదనాన్న, ఒక తాత, ఒక చిన్నమ్మ, ఒక పెద్దమ్మ, ఒక కలయికలాగా వెళ్ళి ఓటే ఓటకు వినియోగించుకోండి. అంతేగాని ఇన్ని రోజులు కలుసుకున్న వాళ్ళ మనము ఓటు రాగానే నువ్వెవరో నేనెవరో ఒకరినొకరు ముఖం చాటుకొని తిరుగుతూ మనము ఉంటే మంచిది కాదు. బంధం అనేది ఎవరో మనల్ని చెడగొడితే బంధం చెడిపోదు. మన బంధాన్ని చెడగొట్టాలంటే పై వాడిది మాత్రమే. అనవసరంగా రాజకీయ నాయకులను, రాజకీయాలను బలపరచుకోవడానికి వాళ్ళు ఆడుతున్న నాటకాన్ని మీరు బలైపోకండి, వాళ్ళు చూపుతున్న కపట ప్రేమను మీరు బలైపోకండి. కాబట్టి మీరు ఒక స్నేహభావంతో బంధంతో కలిసిమెలిసి ఉంటూ ఎవరు గెలిచినా మనం ఇంటికి వెళ్ళి మనమే అడు తిన వండుకొని తినాల్సిందే తప్ప, ఏదైనా ఒక రోజు రెండు రోజులు పెట్టగలుగుతారు కానీ తర్వాత గెలవక ముందు ఒకలా ఉంటుంది, గెలిచిన తర్వాత ఇంకోలాగా వాళ్ళ రూపురేఖలు మారిపోతాయి. కాబట్టి ప్రజలారా అందరూ గమనించండి. ఇలాంటి ఆలోచనలను, ఇలాంటి ఈ యొక్క అనవసరమైన ఆవేశంతో వెళ్ళి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. అందరూ స్నేహభావంతో ఉండి మీ ఓటకు వినియోగించుకోండి. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ రోజుల్లో యువతి యువకులు ఎలక్షన్లో రావాలి, పాలించాలి అని చాలామంది అంటుంటారు. కానీ అది అనడానికే తప్ప ఈ రోజుల్లో ఒక రాజకీయ ప్రవేశం కోసము ఏ యువతి యువకి అవకాశాలు ఉండవు. ఇంతసేపటికి రా గ్రామాలలో ఎవరు తినిపిస్తున్నారు, ఎవరు తాపిస్తున్నారు, అలాంటి వాళ్ళకు మాత్రమే మనము ఓటు వేస్తాము, గెలిపిస్తాము. కానీ అలాంటి వ్యక్తులను చూడకండి. మనల్ని ఎవరైతే రాజకీయంగా లేకపోతే గ్రామ అభివృద్ధి అతని స్వలాభం కోసం కాకుండా గ్రామ అభివృద్ధి కోసము సేవ చేయడానికి వచ్చే నాయకులను మాత్రమే మీరు ఎన్నుకోండి. ఈ రోజుల్లో కనీసము సర్పంచ్ అనే మీనింగ్ కూడా తెలియని వాళ్ళు సర్పంచ్ పోటీకి వస్తున్నారు. మరి ఆలోచన చేయాల్సిందిగా నేను మిమ్మల్ని నేను కోరుతున్నాను. అనవసర వాటికి తలదూర్చుకొని జీవితాన్ని అర్ధాంతంగా ముగించుకోకండి. కాబట్టి అనవసరంగా అప్పులు పాలై మీరు ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత జీవితాంతం మీరు చేసిన తప్పుని మీ పిల్లలు కూడా అనుభవించే విధంగా చేయొద్దని చెప్పేసి నేను చేతులారా జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నాను. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నేను ఇచ్చే సందేశం ఒకటే, వెళ్ళామా, ఓటకు వినియోగించుకున్నామా, మళ్ళీ తిరిగి ఏ లక్ష్యం కోసం అయితే పోరాడుతున్నామో ఆ లక్ష్యాన్ని ముద్దాడే వరకు మనము ప్రయత్నం కొనసాగించాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఈ ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి. అనవసరంగా మా బాబాయ్ ఎలక్షన్లో పోటీ చేసిండు, మా మామ ఎలక్షన్లో పోటీ చేసిండు, మా పాలోడు ఎలక్షన్లో పోటీ చేసిండు, లేకపోతే మా కులపోడు ఎలక్షన్లో పోటీ చేసిండు అని చెప్పేసి అనవసరంగా వాళ్ళు రెచ్చగొట్టే విధంగా మిమ్మల్ని ముందు తీసుకొచ్చి తర్వాత మీ పైన కేసులు పాలైన తర్వాత ఎవరు తిరిగి చూసుకుంటే ఏ నాయకుడు ఉండడు. కాబట్టి అనవసరంగా అప్పుడు కాలాలు కాదు, ఒక్కసారి కేసు అయిపోతే జీవితాంతం బాధపడుతూ రేపన్నాడు గవర్నమెంట్ జాబ్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయినా నువ్వు అనర్హుడుగా మిగిలిపోతావు. తస్మాత్ జాగ్రత్త. యువతి యువకులకు నేను ఒకటి తెలియజేసి, ఎందుకంటే చాలాసార్లు నేను అబ్జర్వ్ చేశాను గత నోటిఫికేషన్ గత గత ఎలక్షన్లో కూడా చాలామంది లాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అందులో నేను కూడా లాస్ అయ్యాను ఒక ఎలక్షన్ టైంలోనే. రెచ్చగొట్టి ఈ విధంగా మనల్ని మభ్యపెట్టి అది ఇది అని చెప్పేసి మనం ఆవేశంగా రెచ్చిపోయి ఎదుటి వాళ్ళపైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మనం అనుకున్న లక్ష్యం ఏంటి, మనము దేనికోసం వచ్చాము, అది తప్ప రెండో వాటికి మనకు సంబంధం లేదు మిత్రమా. ఒకటే గుర్తుపెట్టుకో, వెళ్ళావా, ఓటకు వినియోగించుకున్నావా, తిరిగి వచ్చావా, అంతేగాని ఫలానా కొడుకు ఈ విధంగా చేసిండు, ఫలానా కూతురు ఈ విధంగా చేసిందని చెప్పేసి అనవసరంగా రాజకీయ లొబ్బులో పడి రాజకీయ అనే ఒక ఒక కలరు అంటే రాజకీయ అనే ఒక బూటకపు వ్యవస్థలోకి వెళ్ళి అనవసరమైన నీ జీవితాన్ని కేసులో పాలు చేసుకోవద్దని మిమ్మల్ని నేను పదే పదే ఎడుకుంటున్నాను. కాబట్టి ఎలక్షన్లు అనేది సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి. దాన్ని ఒక నిమిత్తం మాత్రమే మనం చూసుకోవాలి తప్ప అదే మనల్ని తిండి పెడుతుంది, అదే మనల్ని జీవితాంతము పోషిస్తుంది అనేది మీరు అనుకోవద్దు. నేను ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు తలుచుకుంటే చెయ్యని అంటూ ఏది ఉండదు. ఈ రోజుల్లో చెయ్యాలి అనే ఆలోచన గట్టిగా ఉన్నప్పుడు ఎంత కష్టమైన అడుగు అనేది ముందుకేయాలి. అంతేగాని ఈ ఎలక్షన్ లొబ్బిలో పడి, ఈ ఎలక్షన్లో ఒక రణరంగంలో వెళ్ళి, ఒక ఎలక్షన్లో ఒక కుట్రపూరితమైన వ్యవస్థలో వెళ్ళి అనవసరంగా జీవితాన్ని నాశనం చేసుకోకండి. కేసులు పాలవద్దు. ఎవరు గెలిచినా ఎవరు గెలవకపోయినా మనకు వచ్చేది ఏం లేదు. తిరిగి మన ప్రయాణం మనం కొనసాగిస్తూనే ఉండాలి. ఆ ఎలక్షన్ సమయంలో ఇవాళ ఇలా వస్తుంది, ఇలా పోతుంది అంతే. కానీ లాభం పొందే వాళ్ళు లాభం పొందారు. అనవసరంగా మీరు నష్టపోయి పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడుతూ, రేపటి నాడు డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ రాబోతుంది, డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది, ఫారెస్ట్ నోటిఫికేషన్ రాబోతుంది, ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ రాబోతుంది, railway already group D notification వచ్చింది. ఇన్ని నోటిఫికేషన్లకు మీకు చదువుకోవడానికే సమయం ఉండదు. కానీ ఒక భారత పౌరుడిగా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు ఓటక్కు కల్పించారు. ఆ ఓటక్కును మాత్రము వినియోగించుకో. నాకెందుకులే అని చెప్పేసి ఇంట్లో కూర్చొని ఓటక్కును వినియోగించకుండా అలానే ఉన్నావు అనుకో, నువ్వు ఒక దేశానికి ద్రోహం చేసినట్టు, ఒక గ్రామానికి ద్రోహం చేసినట్టు, ఒక నియోజకవర్గానికి ద్రోహం చేసినట్టు ఒకటి. కాబట్టి ఒక భారత పౌరుడిగా ఓటకు వినియోగించుకో, కానీ అనవసరమైన కేసుల్ని నీ పైన వేసుకోకుండా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్. నేను మీ నందు నాయక్.